ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించును. సమాధానము లేకుండా అసమాధానముతో ఉన్నారా? హృదయములో సమాధానము లేకుండా ఉన్నారా? భార్యాభర్తల మధ్య సమాధానము లేకుండా ఉన్నారా? కుటుంబ సభ్యుల మధ్య సమాధానము లేకుండా అసమాధానముతో రగిలిపోతున్నారా? అన్నదమ్ముల మధ్య సమాధానము లేకుండా ఉన్నారా? అక్క చెల్లెళ్ళ మధ్య సమాధానము లేకుండా ఉన్నారా? సమాధానము లేకుండా పరితపించేటువంటి వారందరినీ ప్రభు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నేను మీకు సమాధానమును కలుగజేసి మిమ్మును ఆశీర్వదించెదను అని అంటున్నాడు. దేవుని సమాధానము ఎంతో గొప్పది, ఉన్నతమైనటువంటిది. ఆ సమాధానము దేవుడు మీకు అనుగ్రహించునంట. దేవుని సమాధానము ఎప్పుడైతే మన హృదయములోనికి వస్తుందో అప్పుడు మనము ఆశీర్వాదమును పొందుకునే వారముగా ఉంటూ ఉంటాం. అసమాధానము మనిషిని క్షీణింపచేసి, మనిషిని ఆలోచనలను పాడు చేసి, సాతానునికి దగ్గరగా చేసి, ఆ అసమాధానము మనిషిలో వేదనను రగిలిస్తూ సాతానుకి బానిసగా మారుస్తుంది. దానిని చూసిన సాతానుడు ఆ సమాధ ఆ అసమాధానమును ఇంకా ఎక్కువ చేసి సమాధాన పడకుండా చేస్తూ ఉంటాడు. అసమాధానమును మీరు విడిచిపెట్టాలంటే మీరు సమాధానము కలిగిన వారై జీవించాలి. ప్రభు తన సమాధానమునివ్వడానికే కదా ఈ లోకమునకు వచ్చాడు. ఆయన సమాధానమును మనకు అనుగ్రహించినాడు. ప్రభువు తన తండ్రికి ప్రార్థించేటప్పుడు కూడా శాంతిని వారికి అనుగ్రహించుచున్నాను, నా శాంతినే వారికి ఇచ్చుచున్నాను అని అన్నాడు. అప్పుడు దైవిక సమాధానము మనిషి కలిగి ఉంటే వారు ఆశీర్వదింపబడిన వారుగా ఉంటూ ఉంటారు. అబ్రహాము సహోదరుడైనటువంటి లోతు పశువుల కాపరులకును అబ్రహాము యొక్క పశువుల కాపరులకును తగువులు ఏర్పడి అవి రోజు రోజుకి ఎక్కువైనాయి. అయితే అబ్రహాము తన సహోదరుణ్ణి పిలిచి అతను తన్నాడు, మనము సహోదరులము, మనం ఈ రీతిగా తగులాడుకోవడము మంచిది కాదని చెప్పి అతనితో సమాధానపడి అతనికి ఏది అవసరమో దానిని తీసుకోమని విడిచిపెట్టాడు. అతడు కోరుకున్నవంతటిని కోరుకొని అతడు వెళ్ళిపోయినాడు. దైవజనుడు సమాధానము కలిగిన వాడై దేవుని చేత ఆశీర్వ ఆశీర్వదింపబడ్డాడు. ఆ ఆశీర్వాదము నీకు కావాలనా? ఇదిగో దేవుని సమాధానాన్ని నువ్వు పొందుకో. అసమాధానమును నీ హృదయంలో నుండి పారదోలు. ప్రార్థించుకుందాం. ఘనుడా, అబ్రహామును ఆశీర్వదించి నీ సమాధానమునిచ్చినావు. అలాగే నీ బిడ్డలకు నీ సమాధానమును అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.